Power star Pawan Kalyan fans కి మరోసారి నిరాశ తప్పేలా లేదు. Harihara Veeramallu సినిమా రిలీజ్ వాయిదా పడ్డట్టు తెలుస్తోంది. మార్చి ఇరవై ఎనిమిదిన ఈ సినిమాను రిలీజ్ చేస్తున్నట్లు ఇటీవల మేకర్స్ అనౌన్స్ చేయడంతో ఫ్యాన్స్ పండగ చేసుకున్నారు. కానీ ఆ రోజు కూడా సినిమా వచ్చే ఛాన్స్ లేదని తేలిపోయింది. ఎందుకంటే నితిన్ Robin Hood, Narni Nitin mad square సినిమాలు మార్చి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిన విడుదల కానున్నట్లు ప్రకటించాయి. ఈ నేపథ్యంలోనే harihara veeramallu సినిమా వాయిదా పడినట్లు స్పష్టమవుతోంది. సాధారణంగా పవన్ కళ్యాణ్ లాంటి ఒక పెద్ద హీరో సినిమా వస్తున్నప్పుడు మీడియం బడ్జెట్ సినిమాలు అదే రోజు రావటానికి సాహసం చెయ్యవు. కానీ harihara veeramallu రిలీజ్ నాడే ఈ రెండు సినిమాలు వస్తూ ఉండటం, పైగా ఇంత సడన్ గా ఈ రెండు సినిమాలు రిలీజ్ డేట్స్ అనౌన్స్ చేయడం చూస్తుంటే harihara veeramallu పోస్ట్ పోన్ అవ్వటంతోనే ఆ డేట్ ను ఈ రెండు సినిమాలు లాక్ చేసుకున్నాయనే ప్రచారం జరుగుతోంది. అయితే దీనిపై మూవీ టీం నుంచి క్లారిటీ రావాల్సి ఉంది. కాగా క్రిష్ జ్యోతి కృష్ణ దర్శకత్వంలో పీరియాడికల్ బ్యాక్ డ్రాప్ లో భారీ బడ్జెట్ తో harihara veeramallu మూవీ తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. పవన్ రాజకీయాల్లో బిజీగా ఉండటంతో ఈ సినిమా షూటింగ్ చాలా స్లోగా సాగుతోంది. ఇప్పటికే పలు కారణాలతో ఈ మూవీ రిలీజ్ వాయిదా పడ్డ విషయం కూడా తెలిసిందే.